రేవంత్ పాలనలో ఏ ఒక్క వర్గం కూడా ఈరోజు హ్యాపీగా లేదు అది కార్మికులైనా పారిశ్రామికవేత్తలైనా అది ఆటో డ్రైవర్లైనా ట్యాక్సీ డ్రైవర్లైనా చిరు వ్యాపారులైనా అన్ని వర్గాలు కూడా ఈరోజు రేవంత్ పాలనలో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అందువల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఎవరైనా హ్యాపీగా ఉన్నారంటే ఫోర్ బ్రదర్స్ మాత్రమే హ్యాపీగా ఉన్నారు నలుగురు బ్రదర్స్ తప్ప నాలుగు కోట్ల ప్రజల్లో ఇలా అసంతృప్తి ఉన్నది ఇచ్చిన ఏ గ్యారంటీలు అమలు కాలేదు ప్రజలకు ఇలా ఒక బ్లాక్ మెయిల్ రాజకీయం రాష్ట్రంలో చూసినట్టయితే ఒక అరాచక ప్రభుత్వం రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి ఈ అరాచకత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది రెండేళ్ల రేవంత్ పాలనలో జరిగిన అరాచకాలకు జూబ్లీల్స్ ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు ఎందుకంటే ఇక్కడ మనం ఈ కాంగ్రెస్ను ఓడించకపోతే మరో మూడేళ్ల పాటు ఈ రాష్ట్ర ప్రజలు నరకయాతను అనుభవించాల్సి ఉంటుంది కేసీఆర్ పాలనలో వికాసం రేవంత్ పాలనలో రెండేళ్ల పాలనలో ప్రజలకు విధ్వంసం తప్ప మిగిలింది ఏం లేదు నిజానికి చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేదు ఏ ఒక్కటి కూడా జరగలేదు పథకాలు కేసీఆర్ గారు అందించిన సంక్షేమ పథకాలు ఒకటొక్కటిగా రద్దవుతా ఉన్నాయి ఒకటొక్కటిగా చెప్పకుండానే వాటి అమలు నిలిచిపోతూ ఉంది తప్ప కొత్తగా వస్తున్నటువంటిది అయితే ఏమి లేదు ఈ ఎన్నిక వికాసానికి విధ్వంసానికి మధ్య జరుగుతున్న ఎన్నిక ప్రజలు ఈ ఎన్నికల్లో ఏది కావాలో నిర్ణయించుకోవాలి వికాసం గెలవాలా విధ్వంసం గెలవాలా ఈరోజు మీరు చూస్తే హైడ్రా పేరిట జరిగిన అరాచకం అంతా ఇంత కాదు మనం అందరం కూడా చూస్తున్నాం ఇట్లా చూస్తే అసలు రాష్ట్రంలో ఒక బ్లాక్మెయిల్ పాలన రేవంత్ పాలనలో మీరు చూస్తే బేసికల్లీ రేవంత్ ఇసే ఏ బ్లాక్ మెయిలర్ ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించి ఏ రకంగా ఇండస్ట్రియలిస్టులను రియల్ ఎస్టేట్ వ్యాపారులను బ్లాక్మెయిల్ చేసిండో ఈ రాష్ట్రంలో హైదరాబాద్లో మీలాంటి జర్నలిస్టులకు రాష్ట్ర ప్రజలకు తెలుసు ముఖ్యమంత్రిగా కూడా ఈరోజు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి పాలన ఇవాళ ఉదాహరణకు మీరు చూడండి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు అని కాలేజీలు రెండు సంవత్సరాల నుంచి కాళ్ళ చెప్పులు అరిగేలా ప్రభుత్వం చుట్టూ తిరిగారు మంత్రులను కలిశారు ముఖ్యమంత్రిని కలిశారు అధికారులను కలిశారు ఇంకా మేము మా ఉద్యోగుల జీతాలు ఇవ్వలేకపోతున్నాము కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నాము ఈ కాలేజీలు మేము నడపలేము అని నిరవధిక సమ్మెకు కాలేజీలు పోయారు నిరవధిక సమ్మెకు పోతే ఆ కాలేజీల మీద విజిలెన్స్ దాడులు చేపిస్తున్నాడు రేవంత్ రెడ్డి పోలీసులను పంపించి కాలేజీల యాజమాన్యాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు రేవంత్ రెడ్డి పైసలు ఏవైతివి కనీసం సమ్మె చేసే హక్కు కూడా లేదంటే ఇది బ్లాక్ మెయిల్ కాకపోతే ఏంటిది రేవంత్ రెడ్డి గారు నువ్వే చెప్పినావు దసరకు ఆరు వందలు ఇస్తా దీపావళికి ఆరు వందలు ఈ కోట్లు ఇస్తా అన్నావు మరి ఇవ్వలేదు కదా చూశారు రెండేళ్ళు టైం ఇచ్చారు నీకు అదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరేళ్ళు మా తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ మేము చెల్లించాం వైఎస్ఆర్ గారు ప్రారంభించిన పథకమైన ఇది మంచి పథకమని మా ముఖ్యమంత్రి ఆనాడు కేసీఆర్ గారు ఈ పథకాన్ని కొనసాగించినాం కరోనా వచ్చినా నిధులు విడుదల చేసినాం మరి మీ కాంగ్రెస్ పార్టీ మీ వైఎస్ఆర్ అని చెప్తావు కదా నువ్వు రెండేళ్లలో రెండు రూపాయలు ఎందుకు ఇవ్వలేదు అంటే ఇలా బ్లాక్ పాల్పడుతున్నాడు వాళ్ళు న్యాయబద్ధంగా రావాల్సిన ఫీజ్ రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వమంటే ఇలా బ్లాక్ మెయిల్ రాజకీయాలకు రేవంత్ పాల్పడుతూ ఉన్నాడు ఇలా కాలేజీలు బంద్ అయినాయి జూబ్లీ హిల్స్ ప్రజల పిల్లలు కూడా కాలేజీల్లో చదువుతున్నారు కదా వాళ్ళ పిల్లలు ఎందుకురా బాబు నువ్వు కాలేజీకి పోతలేవు అంటే ఫీజ్ రియంబర్స్మెంట్ రేవంత్ రెడ్డి ఇస్తలేడు మేము ఇంట్లో కూర్చున్నాం మరి ఆ డబ్బులు ఇవ్వలేడు కనుక కాలేజీలు బంద్ చేసి అంటున్నారు మరి ఆ పిల్లల మంచి కోరుకునే తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు చెడిపోతుంటే ఇంకా కాంగ్రెస్కి ఏ రకంగా ఓటేస్తారు అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఇది కూడా వైఎస్ఆర్ గారు ప్రారంభించిన పథకం కేసీఆర్ గారు ఈ పథకం మంచిదని రెండు లక్షల రూపాయల నుంచి దాన్ని ఐదు లక్షల రూపాయలకు పెంచాడు ప్రతి కుటుంబానికి ప్రతి ఏడాది ఐదు లక్షలకు పెంచింది కేసీఆర్ ప్రభుత్వం ఆసుపత్రుల సంఖ్య పెంచాం వ్యాధుల సంఖ్య పెంచాం ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆరోగ్యశ్రీ పథకాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది రెండేళ్లైంది రేవంత్ రెడ్డి గారు వచ్చి దాదాపు పంతొమ్మిది వందల కోట్లు బకాయి పడితే ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు సమ్మె నోటీస్ ఇచ్చారు అయ్యా ఎప్పుడు ఇస్తారు అని అడిగి అడిగి రెండు సంవత్సరాలు వేచి చూసి నోటీస్ ఇస్తే ఆసుపత్రుల మీదకి నోటీసులు పోలీస్ దాడులు మున్సిపల్ దాడులు అధికారులు వెళ్ళి వేధింపులు విజిలెన్స్ దాడులు నీ మెట్లు రోడ్డు మీదకి వచ్చినాయి నీ హాస్పిటల్ కూలగొట్టాం నీ ఫైర్ ఇంజిన్ అలారం పనిచేస్తలేదు నీ హాస్పిటల్ సీజ్ చేస్తాం ఇదా ఇదా బ్లాక్మెయిల్ ఒక ప్రభుత్వం నడిపే తీరు ఇదా కాలేజీలు ఫీజు రియంబర్స్మెంట్ అడిగితే పోలీసులు పంపిస్తాం ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించమంటే పోలీసుల్ని పంపిస్తాం గారు మీ అందరికి గుర్తు అప్పుడు హైడ్రాస్ ప్రారంభంలో గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి పెద్ద వీడియో ప్రజెంటేషన్ ఇచ్చిండు ఈ రాష్ట్రంలో దాదాపు పదకొండు పెద్ద పెద్ద ప్రాజెక్టులు పదమూడు వేల కోట్ల విలువ కలిగిన ప్రాజెక్టులన్నీ చెరువుల్లో కడుతున్నారు చెరువు శిఖంలో కడుతున్నారు అని వీడియోలు వేసి ప్రజెంటేషన్ ఇచ్చిండు గారు ఇవన్నీ కూడా ఆపేయాలన్నాడు ఎంతటి వాడైనా ఎవడైనా ఎంత పెద్దోడైనా ఎవడికైనా హైడ్రా ఒక్కటే కూల్ చేస్తామన్నాడు మరి ఇప్పుడు భట్టిగారు ప్రెస్ మీట్ పెట్టి ఏడాది అర్థమైంది భట్టిగారు ప్రెస్ మీటు బ్లాక్మెయిలు సెటిల్మెంటు ఇలా పదకొండు ప్రాజెక్టుల గురించి మళ్ళా మాట్లాడుతుండ్రా ఆ పదమూడు వేల కోట్ల రూపాయలు విలువగలిగిన ప్రాజెక్టుల గురించి ఆనాడు బట్టి డిప్టీ సీఎం ప్రెస్ మీటు సీఎం సెటిల్మెంటు ఇది బ్లాక్మెయిల్ రాజకీయం అదేవిధంగా ఉద్యోగ సంఘాలు వాళ్ళు రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్స్ వస్తలేవు డిఏలు రావడం లేదు పిఆర్సీ రావడం లేదు ఉద్యోగ సంఘాలు ఎక్కడన్నా నోరెత్తితే వాళ్ళ మీద ఏసీబీ దాడులు బ్లాక్మెయిల్ ఉద్యోగ సంఘాలు ఇలా దేశంలో అత్యధిక డిఏలు పెండింగ్లో ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం పిఆర్సీ ఎరియర్స్ చెల్లించని రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం రిటైర్డ్ ఉద్యోగులకు రేళ్ల తరబడి వాళ్ళ బెనిఫిట్స్ ఈవెన్ రాష్ట్రం ఈ దేశంలో ఉందంటే అది రేవంత్ రెడ్డి రాష్ట్రం మన పాలనలో ఉన్న తెలంగాణ రాష్ట్రం ఈ రకంగా ఉద్యోగ సంఘాలు నోరెత్తితే ఏసీబీ దాడులు బ్లాక్మెయిల్లు అదేవిధంగా చివరికి ఇట్లా చెప్పుకుంటూ పోతే బ్లాక్మెయిల్ లిస్ట్ చాలా పెద్దది చివరికి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నాయకులను బ్లాక్మెయిల్ చేస్తుండు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రజలను కూడా రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ బ్లాక్ బ్లాక్మెయిల్లర్ ఒక ముఖ్యమంత్రి రెండేళ్లలోనే నీ పని చేశాను నా ప్రభుత్వం ఇంత మార్పు తెచ్చింది ఈ ఇది మా గుణాత్మకమైన మీ జీవితాల్లో తెచ్చిన మార్పు అని ఓట్లు అడగాలి కానీ రేవంత్ రెడ్డికి చేసింది లేదు చెప్పుకోవడానికి అంతకంటే లేదు కనుక అదే బ్లాక్ మెయిల్ మైండ్ సెట్తో ఉన్న ఈ ముఖ్యమంత్రి ఇవాళ జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ నాయకులను నువ్వు బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్లో చేరకపోతే నీ ఇల్లు కూలగొడతాం నీ వ్యాపారాలు దెబ్బతీస్తాం నిన్ను ఇంకేదో చేస్తాం అని ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తల మీద నాయకులను వేధింపులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నాడు చివరికి ప్రజలతో కూడా ఏమంటున్నాడు మీరు కాంగ్రెస్ కోటయకపోతే మీ రేషన్ షాప్ బంద్ అవుతుంది మీ పెన్షన్ బంద్ అవుతుంది నీ అయ్యే జాగిరా నువ్వెవరి బంద్ చేయడానికి దిస్ ఇస్ డెమోక్రసీ నీ ఇంట్లకెళ్ళి ఇస్తున్నావా నేను ఆయన డబ్బులు ఇస్తున్నావా ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తుంది ఇది ప్రభుత్వం బాధ్యత కానీ ఇయాల ముఖ్యమంత్రి ఏంటంటే ఓటమి భయం పట్టుకున్నది చెప్పుకోవడానికి ఏమీ లేదు అందుకే ఇలా రేవంత్ రెడ్డి బ్లాక్ మెయిల్కు పాల్పడుతూ ఉన్నాడు ప్రజలను బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ప్రజాస్వామ్యంలో బెదిరింపులకు లేదు స్కీములు బంద్ చేస్తా అని చెప్పడానికి అవకాశం లేదు ఇది కేవలం నీ ఓటమి భయంతో ఫ్రస్ట్రేషన్తో ఇవాళ ముఖ్యమంత్రి గారు బ్లాక్మెయిల్కు పాల్పడుతూ ఉన్నాడు అంటే రేవంత్ పాలన ఈజ్ ఏ బ్లాక్మెయిల్ గవర్నమెంట్ దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా ఈ బ్లాక్ మెయిలర్ కు జూబ్లీస్ ప్రజలు గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా ఇకపోతే అన్ని అబద్ధాలే అభివృద్ధి ఆగిపోతుంది అంటున్నారు నువ్వు కంటోన్మెంట్లో కూడా ఇదే డైలాగ్ కొట్టినావు కాంగ్రెస్ గెలిస్తే నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు ఆరు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతామన్నాడు నేను రేవంత్ రెడ్డి సవాల్ చేస్తున్నా ఆ రోజు కంటోన్మెంట్ అని